మేఘన గారు, మంత్రి అంటే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు కదా, ఈయనే మొన్న ఈ మధ్యలో స్టేజ్ పైన నించొని ఊక్కుంటూ చేసుకుంటూ మాట తడబడుతూ ఉంది. అది మీరు చూసే ఉంటారు. దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
తాగుబోతు సాయన్న అంటారు. ఎందుకంటే నోరు పారేసుకొని ఎన్నిసార్లు KCR గారిని ఓకే తాగుతాడు, అది తాగుబోతు, అది ఇది మన రాష్ట్రాన్ని పరిపాలించిన అది ఇది అని మాట్లాడారు. అప్పుడు మేము ఉన్నప్పుడు పరిపాలిస్తుంది అది ఇది అని అన్నారు. ఏ రోజన్నా కేసీఆర్ గారు ఊగుకుంటే ఏ స్టేజ్ మీదనన్నా కనబడ్డారా? ఈ సన్నాసులకు కనబడతలేదా? మొత్తము కాంగ్రెస్ మొత్తం అందరు కూర్చొని ఉన్నారు, ఒక్కరు కూడా కనబడతలేదా? టీవీలో చూసిన మా అందరికి ప్రజలందరికీ కనబడుతుంది. ఒక మినిస్టర్, ఆయన ఏదేంటి మినిస్టర్, ఆయన ఏమని IT మినిస్టర్గా నేను చెప్తున్నా, తాగి ఏం మాట్లాడుతుండో సొంత పదవే మర్చిపోయి మతి మొత్తం క్షమించి మునిగిపోయి ఫుల్ బాటిల్ తాగిండో ఇంకెంత తాగిండో తెలియదు, కానీ తాగిన మత్తులో మాట్లాడుతున్నాడు ఆ మాటలు. ఆ మాటలు ఏమైనా తెలంగాణకు ఉపయోగపడేదివా? ఆ స్పీచ్ ఏమైనా తెలంగాణకు ఉపయోగపడేదివా? పిల్లలకి ఏమైనా ఉపయోగపడేదివా? ఇప్పుడు మీరు తాగుబోతు అంటే రాష్ట్రాన్ని ఏ రకంగా నాశనం చేస్తున్నారు అంటే పిల్లలకు ఏం నేర్పియాలనుకుంటే తాగుబోతుల ఒక రాజకీయం చూపిస్తారా మీరు స్టేజ్ మీద తాగుబోతులను నిలబెట్టి? అటువంటి మినిస్టర్ అవసరమా? ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకో. ఒక సీఎంగా మీకు ఆ అర్హత ఉంది కదా. ఒక తాగి ఊగుకుంటా స్టేజ్ మీద గ్లోబల్ అంటే చలో మీరే అంత పెద్ద అన్ని కోట్లు ఖర్చు పెట్టి మీరు పెట్టిన ఆ సభలో మీ మినిస్టరు తాగేసి వచ్చిండు, ఊగుకుంటూ వచ్చిండు, ఏం మాట్లాడుతుందో అర్థమైతుంది. జెనీలియా నవ్వుతుంది ఆడ పక్కకెళ్ళి, అందరు చూసింది అది. ఒక బయటికి వెళ్ళి వచ్చి పక్క రాష్ట్రంకి వెళ్ళి వచ్చి నవ్విపోతున్నారు మన మీద, మన తెలంగాణ మినిస్టర్ మీద నవ్విపోతున్నారు.
ఏమో అక్కడ జోకేసినారేమో సార్ మన.
జోకేస్తే నవ్వుతారా సార్? జోకు వాళ్ళు వాళ్ళు పక్కకు నవ్వుకుంటారు. కానీ ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇట్లా ఊగుకుంటా మాట్లాడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నా? నేను IT మినిస్టర్గా చెప్తున్నా, అందరు సీఎంలకు ఇన్విటేషన్ ఇచ్చిన, మళ్ళా ఈయన ఇంకో IT minister AD? Sridhar Babu AD? Sridhar Babu కనబడతలేడు. మళ్ళీ ఈయననా IT minister, ఆయననా? మా పిల్లలంతా IT minister ఎవరని కన్ఫ్యూజ్. అప్పుడు ఉన్న మన 10 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో కేవలం కేటీఆర్ గారే IT minister ఉండే, 2 సార్లు IT minister ఆయననే ఉండే. మళ్ళీ ఇప్పుడు ఎవరు ఈ 2 ఏళ్లల్లా మీరు IT minister ఎవరో తెలియదు, రవాణా మినిస్టర్ ఎవరో తెలియదు, ఏ మినిస్టర్లు ఏ కాలు మినిస్టర్లు అని ఒక లేబుల్ పెట్టుకున్నారు అంతేగాని మీరు మినిస్టర్లో కూడా మీరు అర్హులు కారు. అయినా కానీ మినిస్టర్లు అయ్యిండ్రు. ప్రజలకు ఏం చేస్తున్నారని ప్రజలకు ఏం చెప్తారు? ఆ స్టేజ్ మీదకి వెళ్ళి పక్క రాష్ట్రాలకి వెళ్ళి తీసుకొని వచ్చారు, దేశాలకి వెళ్ళి అయితే మీ ఎవరు రారు. మీరు ఇచ్చే స్పీచ్కు మీరు మాట్లాడారు. ఆయన తాగుకుంటా మాట్లాడుతూ తాగుబోతా ఆయన పక్కన పెడితే మన రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు సార్? ఆయన డ్రెస్సింగ్ చూసారా మీరు? ఆయన సీఎం కదా, సీఎం ఏ హోదాలో ఉండాలా, ఏ హోదాలో ఉండాలి? ఇప్పుడు ఒక డిజిగ్నేషన్ అంటే ఫారినర్లని పిలిపించిండ్రు, బిజినెస్ మ్యాగ్నెట్లను పిలిపించిండ్రు అన్నప్పుడు వాళ్ళు ఎట్లా వస్తారు, మీరు ఎట్లున్నారు? టీ షర్ట్ వేసుకొని ఏం సార్ అది? ఏమన్నా అసలు ఆయన డిజిగ్నేషన్ కు ఆయన వేసుకున్న బట్టలకి ఏమన్నా కొంచెం
అంటే డ్రెస్ కోడ్ ఉండాలి దీనికి ఏమన్నా, మనకి ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకోవద్దా?
డ్రెస్ కోడ్ మీరు అంటుండ్రు కదా, సరే డ్రెస్ కోడ్ ఉండొద్దు. ఇప్పుడు మనం పక్క రాష్ట్రం పక్క దేశాల వాళ్ళని ఇన్వైట్ చేసినప్పుడు, ఒక ప్రోగ్రామ్ పెట్టినప్పుడు ఒక సీఎంగా మీరు ఎట్లుండాలా, సీఎంగా మీరు ఎట్లుండాలా? ఇప్పుడు సరే సార్, నేను చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఒక సామాన్య కార్యకర్తరాలని, మళ్ళీ నా ముందు మీరు కోట్ వేసుకోవాల్సిన అవసరం లేదు కదా, మీ యొక్క డిజిగ్నేషన్కు మీరు ఇచ్చే వాల్యూ కదా అది. మళ్ళీ మీరు ఒక రాష్ట్రాన్ని పరిపాలిస్తారు, మీకు ఆ చిన్న సెన్స్ ఎందుకు లేదు? మీ గురించి మీరు మాటల ద్వారా ప్రజలకు చెప్పిండ్రు మీరెంత, మీ స్థాయి ఏంది అనేది. అది చూపించడంలో మా తెలంగాణకు చూపించారు, తెలంగాణ బిడ్డలకు చూపించారు అంటే ఓకే, మీరు ఏందో మాకు అర్థమైపోయింది. పక్క రాష్ట్రాల వాళ్లకు, పక్క దేశస్తులకు టోటల్ ప్రపంచం చూస్తుంది.
అవును.
ఎట్లుంటుంది సార్, ఎంత అంబారిసింగ్ ఉంటుంది. ఒక సీఎం టీ షర్ట్ ఏదో మామూలుగా ఏదో పెద్ద తోపుకానే మాటలు మాట్లాడతాడు, ఈడెందుకు చూపించలేవు నువ్వు? మా పరువు పోయింది, మా తెలంగాణ పరువు పోయింది. మీకు పరువు లేదన్న సంగతి, సీఎంగా మీకు పరువు లేదన్న సంగతి మాకు తెలుసు. కానీ మీరు కూర్చున్న కుర్చీకి మీరు సీఎం అన్న ఒకదానికే మేము మర్యాద ఇస్తున్నాం, కానీ మీరు అర్హులు కారని మీరే నిర్ణయించుకోండి. ఎందుకంటే మీరు అంతమందిలో ఒక్కళ్ళన్న డ్రెస్ ఎంత బాగుంది, తను ఒక్కనే ఎట్లున్నాడు, అది కూడా ఆయన ముఖంలో కలిసే కలరే ఉంది, ఆ కలర్లో అయినా సరిగా కనబడతలేదు కూడా, ఆయన ముఖమే జర ఎట్లుంటది. ఇక అనొద్దు కానీ రేవంత్ రెడ్డిని అనొద్దు అనొద్దు అంటే ఆయన నోట్లకెళ్ళి వచ్చే లాంగ్వేజ్ సార్ అది, ఆయన నోట్లకెళ్ళి వస్తాయి మాటలు.
మీరు అనొద్దనొద్దని అన్నీ అనేస్తారు కదా.
ఏమన్నా మాట్లాడితే బొంద పెడతా, ఏంది బొంద పెడతా అంటాడు, పేగులు తీసి మెడలు వేసుకుంటా అంటాడు, కట్టుకొని డ్యూటీ అయిననే తీసుకుంటాడు, బొందలతో డ్యూటీ అయిననే ప్రతి డ్యూటీ అయిననేది అందరు పొట్ట మీద కొడతాడు, అదే అందరు పొట్టల మీద కొడతాడు.
సీఎం కదా, సీఎం కదా.
కానీ ఇంతకుముందు ఉన్న సీఎం గారు అట్లా అందరికీ అన్ని పథకాలు అమలు కావాలని చేసింది, కానీ ఈయన మొత్తం పథకాలు చెప్తుండు నోటితోటే, కానీ అన్ని ఈయననే గుంజుకుంటుంది. లాస్ట్ బొందలతో డ్యూటీ కూడా ఆయన తీసుకుంటుంది.
సరే, మొన్న అది జిహెచ్ఎంసీ ఆఫీస్లో ఏదైతే ఇదైంది కదా, మీటింగ్ అయింది కదా, అందరూ జిహెచ్ఎం మన మేయర్ గారు మాట్లాడిన తీరు, ఆమె వేలు చూపెట్టింది, అది చూపెట్టింది అని చెప్పేసి ఏదో దాని మీద ఏమన్నా చెప్తారా ఏంటి?
ఏం చెప్తాను సార్, ఒక సీఎంకే మాట్లాడే అది లేదు. ఇప్పుడు ఆమె మేయర్, బీఆర్ఎస్ మేయర్, ఆమె కాంగ్రెస్ మేయర్ కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ లో గెలిచి మేయర్గా ఉండి పార్టీ ఓడిపోయినాక పోయింది ఆమె. నిజంగా ఒక మానవత్వం ఉన్న వాళ్ళైతే ఏ పదవి లేకున్నా పోయి గెలిపించే సత్తా ఎవరికి లేదు, అంత పోయినోళ్ళే. ఇంకోటి వచ్చేసి మేయర్ గారు మన తెలంగాణ బిడ్డలం సార్. ఆమె అమెరికాలో ఉండేసి వచ్చింది, ఆమెకు అన్ని పాష్లనే కనబడతాయి. మనం పాస్ కాదు, మనం మాస్, పాష్ కాదు, మేము మాసే, మేము మాస్గానే మాట్లాడతాం, మాస్గానే వార్నింగ్ ఇస్తాం. కాకపోతే చూపుడు వేలు అనేది సామాన్యం. మనం కవిత రెడ్డి గారు అంటే మా సబ్జెక్ట్ మాట్లాడుతుంటే సడన్లీ చూపుడు వేలు వచ్చింది. ఇది కామన్ మన తెలంగాణ వాదంలో. అసెంబ్లీలో కూడా ఏదైనా మాట్లాడితే ఇట్లా అని మాట్లాడు, దాంట్లో తప్పేం లేదు. ఈమె మిడిల్ ఫింగర్ చూపించింది చూపించడానికే నాకే సిగ్గు అనిపిస్తుంది. దాని మీనింగ్ ఏందో చిన్న పిల్లలకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు మీరు ఆ మేయర్ పదవి అనుభవించుకుంటా మీరు మిడిల్ ఫింగర్ చూపించారు
ఆమె స్టార్టింగ్లో ఇదే చూపెట్టింది, చూపెట్టి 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 ఇట్లా మాట్లాడుతూ మధ్యలో
ఇట్లా అంటారు కదా, జో దిల్ మే హై వో బాహర్ ఆతా, జజ్బాతి మే బాహర్ ఆతా. మేము తెలంగాణ వాదులం, మేము చేయి చూపుడు వేలే చూపిస్తాం. ఎవరన్నా అంటే బరాబర్ మేము కొట్లాడతాం, బరాబర్ మాట్లాడతాం అని ఇట్లా మాట్లాడతాం.
జోష్ మే హోష్ ఖో జాతే హై.
होश खो गए ऑलरेडी, वो खो जाते कभी कभी नहीं, हर वक्त होश खो जाते, पर वही जोश में होश खोने का आप एक मेयर है बोल के क्यों आपको थोड़ा भी समझ में नहीं आया? एक लीड कर रहे, एक हाउस को लीड कर रहे, అక్కడ టార్గెట్ ఎమ్మెల్యేని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేసింది, కార్పొరేటర్లను చేసింది. ఇంకోటి మన సునీత అని మెట్టు కూడా మాల, మీరు ఇందాక అన్నారు కదా ఎస్సీ ఎందుకు ఎస్టీ ఎందుకు అన్నారు. మీరు డే వన్ నుండి ఇప్పటి వరకు చూడండి, ఆమె ఏ రోజైనా మేయర్ గారు ఆమెను బాగా కించపరుస్తారు, కేవలం ఆమె క్యాస్ట్ వల్ల. ఇప్పుడు 100% మేము క్యాస్ట్ తీయం, మేము కులం బలం కానీ బలహీనత కాదు, కానీ మమ్మల్ని చూపించే ఒక చిన్న చూపు వల్లనే మేము అనాల్సి వస్తుంది. మా క్యాస్ట్ ఇదని మమ్మల్ని ఒత్తేస్తుండ్రు అని మేము అనాల్సి వస్తుంది. ఇప్పుడు మన్నెం కవిత గారికి ఏమో అట్లా అన్నది, మన్నెం కవిత రెడ్డి కాబట్టి మాట్లాడి ఈమె ఏముందో ఆమె ఫింగర్ చూపించింది, ఈమెకి ఆమె కాదు. సునీత మెట్టుగూడ సునీతని ఎంత నిన్ను ఎవరు ఎన్నుకున్నారు అని, మళ్ళీ ఈమెను ఎవరు ఎన్నుకున్నారు సార్? ఆమె ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజల్లో ఉంటది ఆమె. ఈమె అమెరికా నుండి ల్యాండ్ కాగానే కేవలం అయ్య సపోర్ట్ తోటి పదవి వచ్చింది కదా, పబ్లిక్ లో ఏం చేయలేదు, ఏ సేవ చేయలే ఆమె, ప్రజలకు ఏం చేయలేదు. సునీత ఒక మన ఏంది అప్పుడున్న తెలుగుదేశం పార్టీలో ఉండి సర్వీస్ చేసింది పబ్లిక్. మన బీఆర్ఎస్ లోకి వచ్చినాక కూడా ఆమె పబ్లిక్ లో బాగుంటది, పబ్లిక్ సర్వీస్ చేసింది. ఇదే కరోనాలో కూడా బాగా సర్వీస్ చేసింది. మరి మీరు కరోనాలో అసలు కనబడ్డారా మేయర్ గారు? అసలు మీకు ఆ పదవికి అర్హురాలే కాదు. 2 సార్లు అయ్య దిక్కెళ్ళి మేము అయ్యల పేర్లు చెప్పుకోను, మా మొగోళ్ళ పేరు చెప్పుకోను, మా కొడుకుల పేరు మామల పేరు చెప్పుకొని మేము రాలేదు, మేము పదవులు అనుభవిస్తలేదు. మేము ప్రజలలోకి వెళ్ళి ఆ సునీత కార్పొరేటర్ సునీత కేవలం ప్రజల మెప్పు తెచ్చుకొని ప్రజలకు వెళ్ళి ప్రజల మాట్లాడే ఒక ప్రజలకు సహాయం చేసి ప్రజల సమస్యలు తీర్చి ఆమె ప్రజలు ఎన్నుకున్నారు. మళ్ళీ ఈమెను ఎవరు ఎన్నుకున్నారు? ఈమెను గెలిపియడానికి మేము ఎన్ని అవస్థలు పడ్డాం తెలుసా సార్? మా డివిజనే కాదు, నేను కూడా వెళ్ళినాను తెలుసా. నేను కూడా రిక్వెస్ట్ చేసిన, క్రిస్టియన్ కమ్యూనిటీ ఉంటుంది, వాళ్ళకి రిక్వెస్ట్ చేసిన. వాళ్ళు అన్నారు ఏ ఆమె గెలిస్తే ఫస్ట్ టైం గెలిచే మాకు ఒక పెద్ద నెత్తినొప్పి అయిందంటే ఒక్కసారి మా ముఖం చూడండి అని. మళ్ళీ సెకండ్ టైం అసలు మేయర్ని చేంజ్ చేయాలి. ఫస్ట్ టైం కొంత రామ్మోహన్ ఉండే, ఇప్పుడు ఆయన వెళ్ళిపోయింది, ఆయన చేంజ్ చేసి ఈమెకి ఇచ్చింది, ఒక మహిళగా ఒక ప్రాధాన్యత ఇయ్యాలే ఇచ్చింది. అమెరికాకి వెళ్ళి వచ్చినాక అంటారు కదా, నక్కతోక దొక్కింది చలో గఫలట్ల గుప్ప దెబ్బలు అన్నట్టు వచ్చింది. సరే ఓకే.
మరిప్పుడు ఒకటి లాస్ట్, ఇప్పుడు వచ్చే మున్సిపల్ ఎలక్షన్స్ మీరేం ఆశిస్తున్నారు?
నేను కార్పొరేటర్ ఖచ్చితం. ఎందుకంటే 2 సార్లు రెబల్ వేసిన నేను, 2 సార్లు కేటీఆర్ గారు మాట ఇచ్చారు నాకు, నేనున్నాను కదా నేను చేస్తాను పార్టీని అంటే పార్టీని అంట పెట్టుకుని ఉన్నా. నేను ఏ పార్టీలకు మారలేను, ఏ పార్టీకి వెళ్ళలేను. నేను పార్టీలో ఉండి నేను పార్టీకి ఎంత కష్టపడతానో తెలుసు. ఇంకోటి నా దగ్గరికి నైట్ రీసెంట్లీ కూడా గణేష్ల పండుగకు పిల్లలు ఏదో గొడవలు అయితే కొంతమంది పిల్లలు లోపలికి వెళ్ళిన ఏ నైట్ కూడా అని కాదు సార్, మీరు ఖైరతాబాద్ పిఎస్లో కూడా కనుక్కోండి, కొన్ని పిఎస్లో పేర్లు చెప్తారు. ఎక్కడనైనా ఏదైనా ఇష్యూ ఉందంటే నైట్ 2 వీలర్ వేసుకొని వెళ్ళిపోతాను నేను, 2 వీలర్ వేసుకొని వెళ్ళిపోతాను నేను. ఆడ పోలీసులతోటి బాగా పిల్లలకు ఎఫ్ఐఆర్ కావద్దు, ఎందుకంటే చదువుకున్న పిల్లలు ఏదో కొంచెం ఉంటుంది, ఏదో అవుతుంది, వద్దు సార్ ఏమన్నా ఉంటే ఇంకోసారి గొడవ కాకుండా నేను చూసుకుంటాను, నా షూరిటీ మీద తీసుకొస్తాను.
గెలుస్తారా?
100% గెలుస్తాను సార్, గెలుస్తా 100%. ఎందుకంటే ప్రజల్లో ఉంటాను నేను, ప్రజల సమస్యలు తీర్చడంలో ఇంకోటి వాయిస్ మెయిన్ ఉంటుంది నాకు. నేను 100% ఉంటా, గెలుస్తా, ఖచ్చితంగా గెలుస్తా. ఆ గెలుస్తా అన్న ధీమా ఉంది. ఎందుకంటే మా బ్రాండ్ మా కేసీఆర్ గారు, కేసీఆర్ గారు ఇప్పుడున్న దుమ్ము దుమ్ము రేపుతుంది.
బీఆర్ఎస్కి అందరికీ బ్రాండ్ మీలాంటి కార్యకర్తలు కదా.
అది వాస్తవం, అది వాస్తవం.
ఓకే అండి, మేఘనా గారు thanks a lot మా స్టూడియోకి వచ్చినందుకు. Wishing you all the very best అండి.
Thank you, thank you.